నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి శ్రీ Devanga Silks అయితే వచ్చామండి. యాక్చువల్గా ఏంటంటే పొందూరు చందేరి శారీస్ మనము ఒక టూ త్రీ వీడియోస్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఏంటంటే అందరూ కూడా రీస్టాక్ చేయమని అడుగుతున్నారు. వచ్చిన స్టాక్ వచ్చినా కూడా మనకి ఏంటంటే వన్ ఆర్ టూ డేస్లో కంప్లీట్ అయిపోతుందండి. సో మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి, ఎందుకంటే ఈ ప్రైసెస్లో అయితే మీకు ఎక్కడ దొరకవండి. అందుకే కలెక్షన్ అయితే అసలు మనకి వన్ టూ డేస్లో అయితే అయిపోతుంది. అందుకని చెప్పేసి మళ్ళీ కూడా మనకి కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ తెప్పించారు. చూడండి, ఇదిగోండి, ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా మనకి పొందూరు చందేరి కాటన్ శారీస్ అండి. చాలా కలెక్షన్ అయితే ఉంది. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ప్రైసెస్ కూడానండి మనకి మార్కెట్లో అందరికన్నా కూడా చాలా తక్కువ ప్రైసెస్. ఎగ్జిబిషన్స్లో ఇవన్నీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముతున్నారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయి. బట్ అవే ఇక్కడ మనకి పదిహేను వందల్లో ఇచ్చేస్తున్నారండి మన శ్రీ Devanga Silks. వీళ్ళది ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మనకి పొందూరు చందేరి శారీస్తో పాటు లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ అండి. ఇదిగోండి, లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ ఇవి కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఉన్నాయండి. చూద్దామండి. మనకి ఏంటంటే సార్ శారీ వీడియో మొత్తం కూడా డీటెయిల్గా చూపిస్తారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేసి చూడండి. అండ్ వీళ్ళ దగ్గర ఆఫర్ ఏంటంటేనండి, ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేస్తే, ఇప్పుడు ఈ శారీస్ అనే కాదండి, ఇందులోనే అని కాదు, మనం షాప్లో ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేస్తే మినిమం మళ్ళీ టెన్ థౌజండ్ మనకి డిస్క సారీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకోవచ్చండి మీరు. ఈ అంటే చందేరి అనే కాదండి, మీరు బనారస్ ఉంటాయి, గద్వాలు ఉంటాయి అండ్ మంగళగిరి ఉంటాయి. ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. డీటెయిల్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి.
బాగుందండి, బిజినెస్ బాగుంది. శ్రావణ మాసం బాగానే చేసాం.
ఓకే ఓకే,
పొందూరు చందేరి మళ్ళీ రీస్టాక్ చేసామండి. కస్టమర్ చాలా బాగా రన్నింగ్ అవుతుంది, బాగా అడుగుతున్నారు.
రన్నింగ్ అవుతుంది ఓకే
కానీ ఇక చిన్నది ఏంటంటే ఇప్పుడు అక్కడ వేవర్స్ మనం అక్కడ పెట్టిన పొందూరులో పవర్ లూమ్ పెట్టాం కదా, బయట వాళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు మన స్టాక్ని.
ఓకే, అవును.
చాలా పోటీ వచ్చింది మనకి.
ఓకే ఓకే, ఆహాహాహా.
అందువల్ల ఈసారి మాత్రం ఈ రేటు నెక్స్ట్ టైం ఇస్తామో లేదో తెలియదు.
ఓకే
ఈసారి ఇచ్చే రేటు కొంచెం పోటీ వచ్చింది.
ఓకే ఓకే,
ఎంచేదంటే భాగల్పూర్ వాళ్ళు, ఛత్తీస్గఢ్ వాళ్ళు, మన బంగ్లాదేశ్ వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి తీసేసుకుంటున్నారు అక్కడ స్టాకు.
ఆహాహా. ఓకే, ఆహా.
అందువల్ల ఈ రేటు నెక్స్ట్ టైం ఇస్తామో లేదో కూడా నమ్మకం లేదు.
ఓకే ఓకే
కస్టమర్ గ్రహించి ఈసారి కొనుక్కుంటే ఈ రేటు మంచి రేటు వస్తుంది. Next time two hundred three hundred కూడా పెరగవచ్చు రేటు.
okay, పెరగచ్చు.
అంటే ఒక క్వశ్చన్ మార్క్ చెబుతున్నాం అన్నమాట కస్టమర్కి.
ఓకే ఓకే, అదేలేండి అదేలేండి. చూసారు కదండి, ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
అదే
ఒకవేళ నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే సార్ చెప్పినట్టు ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువైపోయిందండి. ఏంటంటే చాలా మంది తీసుకెళ్ళిపోతున్నారు కాబట్టి వ్యూవర్స్ కూడా ప్రైస్ పెంచేస్తారు అండ్ మనం కూడా ఈ ప్రైస్లో ఇవ్వలేమండి. సో ఒకవేళ నచ్చితే కనుక ఈ వీడియోలో అయితే మీరు పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఎలా ఉంటుంది అనేది గ్యారంటీగా పెంచుతారని చెప్పలేము, గ్యారంటీగా ఇదే రేట్కి ఇవ్వగలమని చెప్పలేమండి.
అసలు కొంచెం చెప్పలే.
సో ఒకవేళ నచ్చితే కనుక ఇప్పుడైతే మాత్రం మిస్ చేసుకోకండి, ఓకేనా?
అలా వచ్చినప్పుడు కట్ చేసేసుకో, ఓకేనా?
పొందూరు పొందూరు చందేరిలో అండి. ఇది మన దగ్గర లోయెస్ట్ ప్రైస్ అండి, థౌజండ్ రూపీస్.
ఓకే. ఆహాహాహా.
ఇది లాస్ట్ టైం చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఈ ఐటెంకి.
ఓకే.
అసలు అలా పెట్టిన మనం వన్ డేలోనే అయిపోయింది స్టాక్ అంతా కూడా.
ఆహాహా.
మళ్ళీ తెప్పించాం, రీస్టాక్ చేసాం.
ఓకే.
ఇదిగోండి మంచి మస్టర్డ్ కలరు, శారీ అంతా బూటీ, పళ్ళు, బోర్డరు, సేమ్ మీకు బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
చిన్న చిన్న బుటీస్ వచ్చినట్టు. ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రొ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇక్కడ వచ్చినట్టు బ్రొకేడ్.
బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే ఓకే. థౌజండ్ అంటే చాలా తక్కువ అండి దీనికి, బయట ఎక్కడ దొరకదు మనకి ఈ ప్రైస్కి.
అవునండి, అసలు వెంటనే అండి, ఎక్కడ దొరకదండి. అవునండి, ఇగో అందులో మీకు మంచి కలర్స్ అండి, మంచిగా చూపిద్దాం. వాళ్ళు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోమనండి. కలర్ షార్ట్
ఓకే, మంచి గ్రీను.
మంచి గ్రీను, మంచి ఆనంద, మంచి పింక్ షేడు, మంచి కనకాంబరం షేడ్ అండి, మంచి కనకాంబరం, మంచి బ్లాక్, మంచి ఆఫ్ వైటు,
ఓకే, చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా.
మంచి మంచి మెంతి పచ్చ కలర్ చార్ట్ ఇదండి.
ఓకే ఓకే ఓకే. ఇవన్నీ వెయ్యి రూపాయలే.
అంతా థౌజండ్ రూపీస్,
ఇందులో ఏమైనా ఐదు రూపాయలు ఐదు తీసుకుంటే మనకి ten percent discount వస్తుంది, అంటే మనకి తొమ్మిది వందలకి వచ్చేస్తుంది.
ten percent discount వస్తుందండి, తొమ్మిది వందలకే వస్తుందండి.
ఓకే
నెక్స్ట్ డిజైన్కి వెళ్దామండి.
ఓకే. ఇది లాస్ట్ టైం కూడా తెచ్చాం కదండి మనం, లాస్ట్ టూ టైమ్స్ కూడా పెట్టినట్టున్నాం ఈ శారీస్.
చందేరిలో ఇది ఒక లాస్ట్ టైం తెచ్చాం, చాలా రెస్పాన్స్ వచ్చిందండి. పెట్టామండి పెట్టామండి మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే.
ఇది సేమ్ ప్యాటర్న్, ఇది సేమ్ బార్డర్ అంతా కట్ వర్క్, పళ్ళు వచ్చేటప్పటికి ఎట్లా జామ్దాని స్టైల్ వస్తుంది, కానీ రేటు చాలా తక్కువ ఉంటుంది, థర్టీన్ హండ్రెడ్ రూపీసే, Only thirteen hundred.
ఓకే. ఇదేదో జామ్దాని వీవింగ్ అంటారు కదా. ఓకే. ఆహా. Okay okay.
ఇక బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎట్లా వస్తుందండి.
ఓ, ఇది బ్లౌజా?
బ్లౌజ్ ఇది ఇది బ్లౌజ్ అండి, ఇది ఇది బ్లౌజ్ కన్ఫ్యూజ్ అయ్యామండి అది అది థర్టీన్ హండ్రెడ్ అండి, only thirteen hundred.
ఇది బ్లౌజా? ఇది బ్లౌజ్ కదా. మనం లాస్ట్ టైం కూడా కన్ఫ్యూజ్ అయ్యాం ఇది బ్లౌజ్కి. ఇది పదమూడు వందలా అండి? Okay okay
మీరు పదమూడు వందలు అంటే మళ్ళీ నాకు కూడా డౌట్ వచ్చింది, థర్టీన్ హండ్రెడే. ఇదిగోండి అందులో ఇదొక కలరు,
okay
ఇదొక కలరు.
okay okay okay.
ఓకేనండి. Next item వచ్చేటప్పటికి ఇది కూడా మన రెగ్యులర్ లోటస్ డిజైన్, అసలు విపరీతమైన రెస్పాన్స్ అండి డిజైన్.
ఇది కూడా అసలు విపరీతమైన సేలింగ్ స్టార్ అండి. ఓకే ఓకే
ఇదిగోండి
ఓకే.
శారీ, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఓకే. ఇది ఎంతండి?
కేవలం ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Fifteen hundred.
దీంట్లో మంచి కలర్స్ అండి, మంచి చీకు కలర్ కూర, మంచి లెవెండర్,
కోరా కలర్, లావెండర్.
మంచి దీంట్లో ఒక మరి పింక్ గ్రీన్, ఒక తమాషా గ్రీన్ బాగుంది ఇది. ఇది ఒక మంచి కలర్, ఇది డార్క్ డస్టీ కలర్ వచ్చిందండి అది. ఇది మంచి మంచి ఇది rose rose pink,
ఇది ఒక మంచి పింక్, rose pink.
ఇది మంచి పిస్తా గ్రీన్ అండి. ఇది నీట్గా నిదానంగా వాళ్ళు స్క్రీన్ షాట్.
కలర్స్ చాలా వచ్చినాయండి.
అవునండి, కలర్స్ వచ్చినాయండి. బాగా అడుగుతున్నారండి డిజైన్ కలర్స్.
ఆహాహాహా.
ఇది వచ్చేట కనకాంబరం అండి. ఇది
మీకు కాల్స్ వీటి గురించి బాగా వస్తూ ఉంటుంటాయి.
బాగా వస్తున్నాయండి. మనకు మనకు వచ్చింది పేరు పొందూరు.
పొందూరు.
ఇదిగోండి, ఇది మంచి చీకు కలర్.
ఓకే ఓకే, చాలా కలర్స్ ఉన్నాయండి.
అవునండి. నెక్స్ట్ అందులో ఇది ఒక డిజైన్ అండి. ఇది
ఇది బాగుందండి. ఇది కూడా లాస్ట్ టైం వచ్చినట్టుంది కదా, రిపీట్.
వచ్చిందండి. రిపీట్.
ఓకే,
ఇది జామ్దాని వర్క్ లాస్ట్ టైం రాలేదండి. ఇది రాలేదు రాలేదు కొత్త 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 డిజైన్ అండి ఇది.
రాలేదా? ఆహా, అవును, ఇది రాలేదు మనకి. ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు కార్నరు, శారీ అంతా ఇట్లాగా బుట్ట వస్తుందండి. ఇది
ఆహా,
ఇలా బుట్ట వస్తుంది శారీ అంతా.
ఇది బ్లౌజ్ contrast ఇచ్చినట్టున్నారు.
అది బ్లౌజ్ అండి, running blouse, contrast blouse.
Okay, దీని ప్రైస్ ఎంతండి?
ఇది దీని ప్రైస్ వచ్చేటప్పటికి మీకు two thousand rupees, two thousand అండి, Two thousand.
టూ థౌజండా? Okay.
అందులో ఇదొక కలర్
అంటే మనకి ఏంటంటే ఇదంతా కోరా కలరే వస్తుంది, ఈ ప్రింట్స్ చేంజ్ అవుతుంది.
వచ్చి
ఇది వీవింగ్ అండి?
మ్యాచింగ్ మారుతూ ఉంటుంది. ఆ వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్.
ఆహా, ఓకే.
ఇవన్నీ కస్టమర్ కన్ఫ్యూజ్ పడుతున్నారు ప్రింటింగ్ ఏమో. కంప్లీట్ వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్.
ఓకే ఓకే, అది మనం చెప్పాలి.
ఇది మేడం, ఇది ఎగ్జిబిషన్స్లో రెండు వేల నుంచి నాలుగు వేలు ఐదు వేల వరకు అమ్ముతున్నారు.
ఓకే ఓకే
ఈ రేటు మీకు ఎక్కడ దొరకదు, షాప్స్లో ఉండవు.
ఓకే.
ఇది ప్రొడక్షను ఎక్కువ బాగా బంగ్లాదేశు, ఛత్తీస్గఢ్ అట్లా వెళ్ళిపోతుంది ఐటమ్ అంతా కూడా.
ఆహాహాహా.
అది
ఆహాహాహా.
చాలా మంచి డిజైన్ అండి ఇది.
బాగుందండి ఇది కూడా.
రేటు తక్కువ, అందం ఎక్కువ. పదహారు వందలు అండి, పదహారు వందలు కేవలం.
<laughs> ఓకే.
చూడండి, మంచి డిజైన్.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ లైట్ కలర్స్కి ఈ బ్లౌజెస్ అందం ఇస్తున్నాయండి.
అవును అవునండి. ఇదిగో బ్లౌజ్ ఎట్లా వస్తుందండి, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే ఓకే.
ఇదిగోండి పళ్ళు చూడండి, ఎంత ప్లెజెంట్గా ఉందో చూడండి.
ఆహాహా. ఓకే ఓకే, బాగుంది.
కేవలం సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఇందులో కలర్స్ అండి.
ఇది క్లాత్ ఎంత కంఫర్ట్ ఉంది తెలుసా అండి. నేను ఏంటంటే జనరల్గా కాటనే కడుతూ ఉంటాను కదా, నేను మీ దగ్గర తీసుకున్న చీర కట్టుకుంటే చాలా అంటే చాలా కంఫర్ట్ అనిపిస్తుందండి.
కంఫర్ట్ ఏంటండి, నేను మొన్న ఒక కస్టమర్ వచ్చారు మాకు శ్రీనగర్ కాలనీ నుంచి.
ఆహా.
ఆవిడైతే వండర్ అయ్యారు, చాలా బాగుంది మీ కలెక్షను, రేటు చాలా బాగుంది, ముందు అందరికి అందుబాటులో పెట్టారు ప్రతి ఐటమ్.
అదే అదే మనం ఏంటంటే పెట్టేదే చాలా తక్కువ ప్రైసెస్, మళ్ళీ ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే
నేను ఇది కల అవునండి, అదే టెన్ పర్సెంట్. మీరు మంచి కస్టమర్ నాడి పట్టుకుని ఏ ఐటెం పెట్టాలో ఐటమే పెట్టారు. ఇట్లాగే మెయింటైన్ చేయండి.
అంటే మన దగ్గర ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైసెస్ కూడా చాలా తక్కువ కదండి, మనకి మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి ఇంత తక్కువ ప్రైసెస్లో అయితే ఇవ్వగలుగుతున్నాము.
అవును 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 సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే Okay okay.
Okay, next పొందూరు చందేరిలో మరొక డిజైన్ అండి.
ఓకే,
చూడండి, అది జామ్దాని వర్క్ అండి, చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుందండి. ఆహాహాహా.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే సేమ్ ఇట్లా బుటా బ్లౌజ్ వస్తుందండి.
మనకి ఆహాహా. ఓకే, సెల్ఫ్లో సెల్ఫ్ కలర్లో ఇచ్చారు, బూటాస్ ఇచ్చారు.
బుటా బ్లౌజ్ సెల్ఫ్ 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 ఇచ్చాడండి.
ఓకే ఓకే.
ఇది వచ్చేటప్పుడు శారీ అంతా ఫుల్ బుటీ.
ఈ వీవింగ్ అనేది స్టార్టింగ్ నుంచి, ఆహా, ఇది ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుందా, కొంచెం డిస్టెన్స్లో వచ్చిందా?
ఇది ఇదిగోండి చూపిందామండి అది కూడా.
అదే అదే తెలియాలి కదా. ఆహా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ వచ్చిందా?
అదిగోండి శారీ అంటే ఎండింగ్ వరకు అలా అట్లాగే వచ్చిందండి.
ఓకే ఓకే. అంటే ఏంటంటే మనకి పళ్ళు వచ్చేసి మళ్ళీ కట్చింగ్లో వెళ్ళేసరికి దూరంగా వస్తాయి కదా.
అట్లా లేదండి, ఎండింగ్ వరకు ఒకేలా ఉంది.
ఓకే ఓకే ఓకే. ఇదెంతండి?
నైన్టీన్ హండ్రెడ్ ఓన్లీ అది.
ఆహా, Okay okay.
అందులో మీకు కలర్స్
ఓకే. అంటే పొందూరు చందేరి అంటే మోస్ట్లీ ఇదే కలర్లో వస్తుంది కదండి కోలాలోనే.
ఎక్కువ ఎక్కువ మీకు అంతేనండి ఎక్కువ.
ఓకే, పొందూరు అంటేనే ఇంకా అంతేనేమో. ఓకే
ఇదిగోండి మంచి లెవెండర్ మ్యాచింగ్, మంచి బ్లూ మ్యాచింగ్, మంచి పింక్ మ్యాచింగ్.
ఓకే ఓకే okay
ఇదిగోండి మొత్తం one two three four five six colours అండి.
okay okay
అదొక ఐటమ్. ఇంతవరకు ఇది ఆపేద్దాం. పొందూరు చందేరిలో ఇది మరి ఇంకో కొత్త డిజైన్తో మళ్ళీ వస్తున్నామండి.
ఓకే
చూడండి శారీ అంతా కూడా complete border, turning work, sari అంతా బూటీ.
okay ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. అది ఇట్లా బ్లౌజ్ వస్తే ఇట్లా వస్తుందమ్మా.
ఆహాహా. ఓకే. ఇది చూ చూసారు కదండి, ఇది కంప్లీట్గా వీవింగ్లో వస్తుందండి శారీ. ఏంటంటే పైన మీకు వీడియోలో చూసేటప్పుడు ప్రింట్ లాగా కనిపిస్తుంది, ఇది ప్రింట్ కాదండి, కంప్లీట్గా వీవింగ్లోనే వస్తుంది చూడండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూద్దాం.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది ఎంతండి?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, only fifteen hundred.
Fifteen hundred. Okay
మంచి కలర్స్ వచ్చినాయండి ఇందులో.
ఓకే.
బ్లూ, కనకాంబరం, లెవెండర్, పర్పుల్, మంచి పిస్తా గ్రీన్.
పర్పుల్, పిస్తా గ్రీన్, ఫైవ్ కలర్స్ ఉన్నాయండి.
ఫైవ్ కలర్స్ అండి, ఫైవ్ కలర్స్ అండి అందులో.
ఓకే, ఇవి పదిహేను వందలు అన్నారు కదా.
పదిహేను వందలండి.
ఓకే ఓకే. చాలా ఈసారి ఎక్కువ కలెక్షన్ వచ్చినట్టుందండి.
ఎక్కువ కలెక్షన్ వచ్చిందండి. ఇంకా చాలా డిఫరెంట్ ఉంది చూడండి. ఇప్పుడు ఇది సెల్ఫ్ అండి, ఇది కంప్లీట్
ఇది సెల్ఫ్లో వచ్చినట్టుంది, చాలా బాగుంది. సెల్ఫ్ కలర్లో వీవింగ్ వచ్చింది.
చూడండి.
ఓకే.
ఇలా అడుగుతున్నారండి సెల్ఫ్ కావాలని చాలామంది.
ఆహాహాహా. ఓకే.
ఇట్లా సెల్ఫ్ బార్డరు, పళ్ళు దగ్గరకు వచ్చేసరికి సన్న కాంట్రాస్ట్ ఇచ్చే కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఆహాహా. చిన్న కాంట్రాస్ట్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ హైలైట్ అవుతుందండి.
ఇది బ్లౌజ్ వల్ల హైలైట్ అవుతుందండి.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి.
బ్లౌజ్ ఇలా వచ్చేసరికి హ్యాండ్స్కి బాగా ఇచ్చారు బార్డర్. ఓకే ఓకే.
ఇది రెండు వేల రెండు వందలు అండి. ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఆహాహాహా. ఓకే
పళ్ళు కంప్లీట్ వీవింగ్ అండి ఇది.
ఓకే.
అందులో ఇట్లా మ్యాచింగ్. ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఆహాహా.
అంటే ప్రతిదీ అంటే కంప్లీట్ చీకు కాబట్టి బ్లౌజ్ చూపిస్తున్నాను.
అవునులేండి అవునులేండి, బ్లౌజ్ చూపిస్తేనే తెలుస్తుందిలేండి.
ఇదిగోండి ఇదిగోండి ఇది గ్రీను.
Okay, olive green,
ఇది వచ్చేటప్పటికి మంచి స్లేట్ కలర్. ఇది వచ్చేటప్పటికి
maroon.
Maroon colour.
Okay, రెండు వేల రెండు వందలు కదండి ఇవన్నీ.
చీకు రెండు వేల రెండు వందలు.
ఇందులో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఫైవ్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే.
అందులో ఇంకొక డిజైన్, కొత్త డిజైన్తో వస్తుంది మళ్ళీ.
ఏదో హెవీగా ఉన్నట్టుంది కొంచెం చీర.
ఇది హెవీ అండి. ఇది ఇది ఇదిగోండి బార్డర్ జరీ బార్డర్ వస్తుందండి.
ఓకే. బార్డర్ వచ్చినట్టుంది దీనికి. ఓకే.
కలంకారీ వర్క్ అండి ఇది కంప్లీట్ కలంకారీ వర్క్ వీవింగ్.
పళ్ళుకంతా కలంకారీ వర్క్ వచ్చింది. ఆహాహా.
ఇది బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా కలంకారీ వస్తుంది ఇట్లాగా బ్లౌజ్.
ఓకే ఓకే. ఆహాహాహా. ఇది
పళ్ళు ఇక్కడ వచ్చేటప్పటికి జరీ బార్డరు.
ఓకే.
శారీ అంతా వచ్చేటప్పటికి మీకు జరీ బుటీ సెల్ఫ్ సెల్ఫ్ సెల్ఫ్లో ఉంటుంది.
బుటీస్ సెల్ఫ్ కలర్లో, అదే సెల్ఫ్లో ఉంది. ఓకే.
ఇది కూడా రెండు వేల రెండు వందలు అండి ఇది.
ఆహా, నేను ఇంక ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా. ఇది అంటే జరీ వచ్చింది కదా.
లేదా ఇది రెండు వేల రెండు వందలు. అవునండి. ఇదిగోండి అందులో ఇలాగ కలర్స్
కలర్స్ ఇందులో కూడా నాలుగు కలర్స్ వచ్చినట్టున్నాయి.
ఫోర్ కలర్స్ అండి.
ఓకేనా?
ఓకే,
ఓకే, ఇవన్నీ కూడా రెండు వేల రెండు వందలు.
రెండు వేల రెండు వందలు అండి.
ఓకే, మనము ఇందులో చూసిన ఫస్ట్ది ఇది కూడా రెండు వేల రెండు వందలు అన్నారు కదా.
రెండు వేల రెండు వందలు అండి.
Okay okay.
ఇంకొక కొత్త డిజైన్తో మళ్ళీ మనం పొందూరు చూడండి. ఇది లోటస్ డిజైన్ అండి, లేటెస్ట్ అది.
ఆహా, శారీ All Over లోటస్లో వచ్చినట్టున్నాయి.
అవునండి,
ఓకే, ఇది ఇక్కడేమో పళ్ళులో వచ్చేసి మనకి పెద్దగా వచ్చింది, ఇక్కడ మొగ్గల్లాగా వచ్చినట్టున్నాయి.
పెద్దగా వచ్చినాయండి, చిన్న మొగ్గలు వచ్చినాయండి.
ఓకే.
ఇంకా బ్లౌజ్ కూడా చిన్న చిన్న మొగ్గలు ఇచ్చాడండి. ఇదిగో బ్లౌజ్ కూడా హ్యాండ్స్ జరీ బార్డర్ ఇచ్చాడు.
ఆహాహాహా. ఓకే, హ్యాండ్స్కి వచ్చేసి మళ్ళీ జరీ ఇచ్చాడు. ఓకే ఓకే.
దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ అండి.
Eighteen hundred.
Eighteen hundred
Okay, అంటే మనకి ఏంటంటే డిజైన్స్ ఏం వస్తుంది, కలర్స్ వేరు వస్తాయా?
వస్తుంది. అవునండి. ఇదిగో అందులో ఇది
ఓకే ఓకే. అన్నీ కూడా ఈ నాకు తెలిసి పొందూరిలో మోస్ట్లీ పేస్టల్ కలర్స్ ఉన్నట్టున్నాయి కదండి.
ఈసారి పేస్ట్లు కూడా వచ్చినాయి. క్రీమ్తో పాటు ఆఫ్ వైట్తో పాటు పేస్ట్లు కూడా తెప్పించాము ఈసారి.
ఓకే,
ఇదిగోండి చూడండి, మంచి కలర్స్.
ఎంత అన్నారు ఇది? పద్దెనిమిదా?
ఎయిటీన్ హండ్రెడ్ అండి.
Okay okay.
చూస్తున్నారు కదండి, మనము దేవ శ్రీ దేవంగా సిల్క్స్లో శారీస్ అయితే చూస్తున్నాము. ఏంటంటే వీళ్ళ దగ్గర మెయింటెనెన్స్ ఫ్రీ అండి. ఏ వీళ్ళు ఏంటంటే ఇంట్లోనే షాప్ ఉంటుంది, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే షాప్ మెయింటైన్ చేస్తారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి ఈ శారీస్ అన్నీ వస్తున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేస్తే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. అంటే ఈ శారీస్ మనము పద్దెనిమిది వందలు అనుకున్నాం కదండి, మనకి ఈ శారీ మీద నూట ఎనభై రూపాయలు తగ్గుతుందండి. అంటే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్కి ఈ శారీస్ వచ్చేస్తాయి. అంటే ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే అండి, ఎనీ ఫైవ్ శారీస్ అంటే మనం ఈ శారీసే కాదండి, షాప్లో ఉన్న any saris five saris purchase చేసుకుంటే శారీ ప్రైస్ మీద ఒక టెన్ పర్సెంట్ అయితే తగ్గుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటెం చూద్దామండి.
పొందూరులోనే ఇది ఒక కొత్త డిజైన్ అండి మళ్ళీ.
ఓకే,
చూడండి
పిస్తా గ్రీన్లో వచ్చింది. ఈ లైన్స్ వల్ల చాలా అందం వచ్చిందండి చీరకి.
చూస్తుంది. అవును అవునండి, అవును. ఇదిగోండి శారీ, ఇదిగోండి పళ్ళు,
ఓకే
శారీ అంతా రోజ్ ఫ్లవర్స్, కంప్లీట్ లైన్స్ అండి, సన్న lines.
okay Okay okay
blouse వచ్చేసరికి కాంట్రాస్ట్, చాలా బాగుందండి.
okay
rate కూడా చాలా చాలా reasonable price, only fifteen hundred, only fifteen hundred.
ఆహా Okay.
ఇదిగోండి అందులో ఇదొక కలరు,
కోరా కలరు,
ఇదొక కలరు, అన్నీ కూడా మీకు మంచి టేస్ట్ కలర్స్ అండి.
పేస్టల్ కలర్స్.
పేస్టల్లో టేస్ట్ అందరికీ నచ్చే కలర్స్. అదే అందులో ఇదొక colour chart అండి.
అవునవునవును. Okay
Next time next item
okay okay
చూడండి, పళ్ళు సెల్ఫ్ రేషం, రేషం వర్క్, శారీ అంతా బుట్టి.
ఓకే. సెల్ఫ్ రేషం. ఓకే, బార్డర్ పైన కింద కూడా సేమ్ ఇలాగే సెల్ఫ్ వీవింగ్లో వచ్చింది కదండి.
సేమ్. అవును అవునండి.
ఓకే ఓకే
పళ్ళు వచ్చేటప్పటికి కలర్ థ్రెడ్తో వచ్చింది.
okay
Blouse contrast, blouse contrast అండి.
okay ఓకే ఓకే. ఈ శారీ అంతా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి.
అవునండి, only sixteen hundred madam, sixteen hundred.
ఓకే, ఇదెంతండి? Sixteen hundred. Okay
అందులో ఇదొక కలర్, అంటే పళ్ళు కాంట్రాస్ట్ మారుతూ ఉంటుంది.
ఓకే ఓకే
ఇదొకటి, ఇదొకటి.
ఓకే. వీటికి బ్లౌజెస్ చూద్దామని జస్ట్ కొంచెం కొంచెం చూపించండి మనకి.
అది బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది కాంట్రాస్ట్.
ఓకే
ఇది ఇది వచ్చేసరికి ఆరెంజ్,
ఓకే.
ఇది వచ్చేటప్పటికి Blue, Navy blue.
బ్లూ వచ్చిందా? Navy blue. Okay okay
అది అందులో ఫోర్ కలర్స్.
ఓకే.
ఓకే అండి. నెక్స్ట్ ఇది కూడా లాస్ట్ టైం పెట్టాం, మళ్ళీ చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే.
మళ్ళీ అడిగారు, మళ్ళీ తెప్పించాం. కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి అది.
ఓకే. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజు లైన్ లైన్స్ బ్లౌజ్ అండి.
లైన్స్లో ఇచ్చారా? Okay okay.
Blouse lines blouse, border, పళ్ళు.
ఆహాహా. okay ఓకే.
ఇందులో కలర్స్
ఇదెంతండి?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే.
మంచి గ్రీను, కనకాంబరం, లక్స్ గ్రీను, ఇది blue, sky blue.
blue. మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చినాయి.
ఫైవ్ కలర్స్ అండి.
ఓకే ఓకే. బాగున్నాయండి చీరలు అయితే చాలా బాగున్నాయి. ప్రతి చీర కూడా బాగుంది. ఈ చీర ఆ చీర అని చెప్పలేం కానీ అండ్ బాగుండడం కంటే కూడా ఇంకా ప్రైసెస్ కూడా చెప్పుకోవాలి.
అవునండి, అవును
ఏంటంటే చీరలు దొరుకుతాయి కానీ ఈ ప్రైసుల్లో దొరకవు.
అవును. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి, పొందూరు చందేరిలో.
ఓకే.
ఇది ఇది కూడా రెగ్యులర్గా మనం అమ్మేదే, మంచి రెస్పాన్సు.
ఆహా. ఓకే.
చాలామంది అడిగారు, మళ్ళీ ఇప్పుడే వచ్చింది, రీస్టాక్ చేస్తాం.
రీస్టాక్ చేశారు. ఓకే ఓకే. బ్లౌజ్ ఎలా వచ్చిందండి? కొంచెం బ్లౌజ్ చూపించండి.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి.
ఇది ఇదా బ్లౌజు?
బ్లౌజ్ ఇదండి, హ్యాండ్స్కి వచ్చే బార్డర్ వచ్చేస్తుంది.
ఆహా, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చింది. ఓకే ఓకే.
ఇది పళ్ళు వచ్చేసరికి ఇది
ఆహా. ఓకే
ఇదిగోండి పళ్ళు ఇట్లాగా, శారీ అంతా ఇట్లా, శారీ అంతా ఇది,
ఓకే. ఇది బ్లౌజ్ కదా? ఓకే.
శారీ అంతా ఇట్లా బుటీ, చిన్న జరీ బార్డరు.
ఓ
ఇదిగమ్మ ఇట్లా చూపించు జరీ బార్డరు అట్లా.
ఎంతండి ఇది?
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
అందులో వచ్చేసరికి కలర్స్, ఇదొక కలరు, ఇదొక కలరు, అన్ని పేస్టల్స్ అండి.
అన్నీ కూడా పేస్టల్ కలర్సే, మంచి లైట్ లైట్ కలర్స్లో చాలా బాగున్నాయి.
ఇదొక కలరు. ఇది అందరూ కూడా మాకు గమనించవలసింది ఏంటంటే అండి, రేట్స్ మాత్రం ఈ రేట్లు నెక్స్ట్ టైం ఇస్తామో లేదని క్వశ్చన్ మార్క్, అది మాత్రం చాలా ఇంపార్టెంట్.
అదే అదే అదే. ఓకే ఓకే.
అది
ఏంటంటే వీటికి ఏదో డిమాండ్ అండ్ సప్లై అంటారు చూడండి, అలాగా ఎక్కువ మంది తీసుకోవడం మొదలు పెట్టేసరికి మనకి ప్రైస్ పెంచేస్తున్నారు.
అవును అట్లా. పొందూరు చందేరిలో ఇదొక ఐటమ్ అండి. అది లాస్ట్ టైం చేసామండి అది.
ఇది లాస్ట్ టైం చేసాం మనం item. ఓకే
ఇదిగోండి పళ్ళు అంతా ఇలా zigzag design, border వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
okay
As usually blouse contrast, sari అంతా బూటీ.
okay ఓకే.
ఇది ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఆహాహా.
అందులో కలర్స్,
ఓకే.
పళ్ళు కాంట్రాస్ట్ మారుతూ ఉంటుంది.
అది బాగుందండి.
ఇదిగోండి కలర్స్.
ఓకే.
ఇది ఒకటండి రెగ్యులర్ డిజైన్ మన పొందూరులో రెగ్యులర్గా కలర్ కాంబినేషన్. ఇది ఒక డిజైన్.
ఓకే,
పళ్ళు వచ్చేటప్పటికి అంతా కూడా ఇది ఫ్లవర్ వాజ్ డిజైన్ వస్తుంది.
ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
శారీ అంతా చిన్న బుటీ.
ఓకే, చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్.
ఇక బ్లౌజ్ వస్తే కాంట్రాస్ట్. ఓన్లీ కేవలం సెవెంటీన్ హండ్రెడ్ అండి.
ఓకే,
చూపిద్దాం ఎలా అంటే
ఇలా తిప్పండి. ఇది చీరంతా ఇలాగ బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఓకే, ఇదెంతండి?
సెవెంటీన్ హండ్రెడ్ అండి.
Seventeen hundred.
అందులో కలర్స్ ఒకటి, రెండు, మూడు, three colours.
Okay, four colours.
Next last ఇదే మీరు అన్నది.
ఇది నేను అడిగిన చీర.
ఇది కూడా శారీ అంతా. ఇది బ్లౌజ్ అండి అది.
ఓకే,
ఇదిగమ్మా, ఇది పళ్ళు అండి. ఇది శారీ అంతా కూడా బార్డర్ అటు ఇటు కూడా టర్నింగ్ వర్క్.
ఆహా, ఓకే ఓకే ఓకే,
శారీ అంతా చిన్న బుటి. ఇది బ్లౌజ్ వచ్చేదాకా ఇట్లా వస్తుందండి.
ఆహాహా, ఓకే ఓకే,
దీని ప్రైస్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ అండి.
టూ థౌజండా? ఓకే
అందులో కలర్స్ ఒకటి, రెండు, మూడు, త్రీ కలర్సే ఉన్నాయి. రిపీట్ వస్తాయి కలర్స్.
ఓకే, అంటే రిపీటెడ్లో ఉన్నాయి మీ దగ్గర.
ఉన్నాయి, రిపీటెడ్లో ఉన్నాయి కలర్స్.
ఓకే ఓకే,
ఇందులో ఈ ఐటమ్ అనేది
ఈ రెండు వేలు అన్నారు కదా ఈ చీరలో?
టూ టూ థౌజండ్ అండి.
ఓకే ఓకే, చాలా బాగున్నాయండి.
ఓకే ఓకే ఇది ఉప్పాడ లైట్ వెయిట్ అమ్మ పట్టు.
ఓకే,
ఇది పట్టు మిక్స్ అండి. ఇది ఇది మూడు వేల ఐదు వందలు.
ఆహా, ఓకే,
కస్టమర్స్ ఏమైనా కన్ఫ్యూజ్లో ఉండొచ్చు. ఇది ఫుల్ మిక్స్ అయితే పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఉన్నాయి.
ఓకే, ఆహా
ఇది ప్యూర్ అండి. ఇది ప్యూర్ మార్కెట్లో ఫైవ్ థౌజండ్ ప్లస్ ఉంది.
ఆహా,
మన దగ్గర ఐదు వేల మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఓకే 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 ఓకే, ఆహాహా, ఓకే ఓకే
ఓకేనా? ఇది కస్టమర్ మాత్రమే గమనించుకోవాలి. మనం అది కావాలంటే అది కూడా పెట్టవచ్చు. అది మరీ సింథటిక్గా ఉంటుంది. ఇది మిక్స్ కాబట్టి ప్యూర్ కాబట్టి కొంచెం లైట్ వెయిట్, క్వాలిటీ డిగ్నిఫైడ్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే, అదేలేండి అదేలేండి. ఓకే ఓకే,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఆహాహా, ఓకే ఓకే,
ఓకేనండి. ఇదిగో శారీ అంతా ఇట్లా బూటే వస్తుంది. సేమ్ దీంట్లో మిక్స్ వస్తుంది మేడం. పదిహేను వందలు ఒకేలా ఉంటుంది.
ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి వీవింగ్ అనేది వస్తుంది కదండి.
అవునండి.
ఓకే, చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇది శారీ స్టార్టింగ్ కట్టు చెంగులో తప్ప మిగతా అది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా బుటీ అనేది సేమ్ కంటిన్యూ అవుతుంది చూడండి.
అదే
సో ఏంటంటే మీకు కస్టమర్స్కి మనకి తెలియాలని చెప్పేసి చూపిస్తున్నాం. కొంతమంది ఏంటంటే డౌట్లో ఉంటారు, మనకి స్టార్టింగ్ నుంచి ఉంటుందా, ఉత్తి కట్చింగ్లో ఉండదా, ఉత్తి మనకి పళ్ళు దగ్గరే వస్తుందా అని.
అవును ఉండదా, అవును. అందులో మంచి కలర్స్ ఉన్నాయండి.
అందుకని Okay ఓకే ఓకే
three thousand five hundred అండి ఇది. అందులో కలర్స్ ఒకదాని మించిన కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇది మార్కెట్లో రకరకాలుగా ఉందండి కామ్ ఇది కాన్సెప్ట్.
okay okay ఓకే అంటే ఎవరి దీన్ని బట్టి వాళ్ళండి, అంటే క్వాలిటీ ఎట్లా ఉంటుందో ఏంటో తెలియదు కదా మనకి.
క్వాలిటీ మాత్రం ఎవరు అదే అదే అవును అవును అదిగోండి. అవును,
మనం తెచ్చిన క్వాలిటీకి ఇది ప్రైసు.
ప్రైస్
ఓకే, చాలా కలర్స్ ఉన్నట్టున్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే, బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి ఒక్కొక్కటి. ఓకే, బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి కదండి.
అవును, చేంజ్ అవుతుంటాయి, బోట్
బార్డర్స్ మనకి డిజైన్లో కూడా ఈ పైన డిజైన్ కూడా చేంజ్ అవుతుంది, పళ్ళుసు డిజైన్స్.
చేంజ్ అవుతూ ఉంటుందండి. అవును,
ఓకే, చూసారు కదండి, ఏది కూడా ఒకటే ఒకటే డిజైన్ రాదు. శారీస్ ప్రతిదీ కూడా మోస్ట్లీ చేంజ్ అవుతున్నాయి చూడండి. మనకి కలర్స్ కానీ, మనకి వీవింగ్ కానీ, పళ్ళులు కానీ.
పళ్ళులు కానీ.
ఇది భలే ఉందండి కలరు, మంచి బ్లూ కలర్ వచ్చింది.
అవునండి,
బ్లూకి రెడ్ మిక్సింగ్ వచ్చేసరికి బాగుంది.
అవును,
ఓకే, పింక్, లైట్ పింక్, పింక్కి green, tomato red, blue, light pista గ్రీన్కి బ్లూ వచ్చిందా?
బ్లూ అండి.
ఓకే, బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. అంటే మా బాగా తెల్లగా ఉండే వాళ్ళకేమో మంచి డార్క్ కలర్స్, మళ్ళా కొంచెం తక్కువ కలర్లో ఉండే వాళ్ళకేమో లైట్ కలర్స్, అన్ని రకాల వాళ్ళకి ఉన్నాయి.
అవును, <laughs> ఉన్నాయి కలర్స్ అన్నీ లైట్ వెయిట్ అండి, soft, pure quality.
ఓకే ఓకే okay Okay,
ఇది మిక్స్ అయితే మనకు తక్కువగా వస్తుంది, మనం అది పెట్టలేదు, కస్టమర్ అది కోరుకుంటే అదే పెడతాం.
అదేలేండి అదేలేండి అంతేలేండి అంతేలేండి.
అదే
బాగున్నాయి లైట్ వెయిట్లో. ఏంటంటే పట్టు ఇవి ఇవి పెట్టుబడులకు కానీ ఏమన్నా ఫంక్షన్స్కి కానీ బాగుంటాయి.
అవునండి.
ఓకే ఓకే ఓకేనా.
అదే కలర్స్.
చూసారు కదండి ఈరోజు వీడియోలో అయితే మనం పొందూరు చందేరి కాటన్ శారీస్ చూసామండి. ఈ వీడియో అయితే మనము చాలాసార్లు చేయాల్సి వస్తుంది, ఎందుకంటే చాలా అసలు ఎంత అడుగుతున్నారంటే ఆ శారీస్ అయితే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారండి. మనం తెచ్చిన వన్ ఆర్ టూ డేస్లో అయిపోతున్నాయి, మళ్ళీ స్టాక్ ఉందా స్టాక్ ఉందా అని అడగడం వల్ల మళ్ళీ మళ్ళీ తెప్పించాల్సి వస్తుంది. బట్ ఈరోజు వీడియోలో ఏం చెప్తున్నామంటే శారీస్ అయితే మనం చాలా తక్కువ ప్రైసెస్కి ఇస్తున్నామండి. బయట రెండు వేల నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల వరకు ఉండే శారీస్ అన్నీ మనం అయితే చాలా తక్కువ ప్రైసెస్కి ఇస్తున్నాము. మనం ఈరోజు చూపించిన వీడియోలో శారీస్ అన్నీ కూడా రెండు వేల రెండు వందలు హైయెస్ట్ ప్రైస్ అండి. ఇవే మన నాలుగు వేలు నాలుగు వేలు రెండు వందలు ఉంటున్నాయి. బట్ నెక్స్ట్ టైం వీడియో చేసేసరికి ఈ ప్రైసెస్ ఇంతే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే వీటికి డిమాండ్ పెరుగుతుందండి. డిమాండ్ పెరిగేసరికి ఏమవుతుందంటే ప్రైస్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ టైం మనం ఇదే ప్రైస్కి ఇవ్వగలమన్న గ్యారంటీ అయితే లేదు. ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వీలైనంత తొందరగా అయితే ఈ వీడియోలో అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ శారీస్ కూడానండి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. లైట్ వెయిట్ ఉప్పాడ శారీస్, ఇవి కూడా చాలా బాగున్నాయి. ప్రతి కలర్ కూడా బాగుంది చూడండి.
ఈ కలర్ ఆ కలర్ అని లేదండి, అన్నీ అందరికీ బాగుండే కలర్స్ ఉన్నాయి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారు కదా. ఒకవేళ శారీస్ నచ్చినట్లయితే వీలైనంత ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ దేవంగా సిల్క్స్లో ఏంటంటే, శ్రీ దేవంగా సిల్క్స్లో ఏంటంటే మనకి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సో వీలైనంత తొందరగా అయితే బుక్ చేసుకోమని చెప్తున్నాను. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి.